హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు ప్రాన్స్ మసాలా గీ రోస్ట్ చేస్తున్నానండి. ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక కప్పు జీడిపప్పు, మసాలా దినుసులు ఒక చిన్న కప్పు. పేస్ట్ పట్టుకుందామండి వాటర్ వేసుకొని. ఆ పేస్ట్ అండి, టమాటా ముక్కలు కప్పు తీసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ పట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు పేస్ట్ వేసుకుందామండి. టమాటా ప్యూరీ కూడా వేసుకుందాం. సాల్ట్, పసుపు ఒక స్పూను, 2 స్పూన్ల సాల్టు, 2 స్పూన్ల కారం. మనకి పేస్ట్ ఆయిల్ నుండి సెపరేట్ అయిన తర్వాత రొయ్యలు వేసుకుందామండి. ఇలా సపరేట్ అయ్యింది కదండి, ఇప్పుడు వేసుకోవాలి రొయ్యలు. నేను కొద్ది పసుపు వేసి ఒక హాఫ్ బాయిల్ చేశాను రొయ్యల్ని. చిన్న చిన్న రొయ్యలు అయితే మనకి బాయిల్ చేసుకోకుండానే వేసుకోవచ్చు, పెద్దవి కాబట్టి హాఫ్ బాయిల్ చేస్తాను అన్నమాట. అవి వేసుకుందాం. మసాలా పట్టేలా కలపాలి. పావు కేజీ అండి రొయ్యలు, పెద్ద రొయ్యలు తీసుకున్నాను నేను. కొద్దిసేపు కుక్ అయినిద్దాం. కొద్దిగా వాటర్ వేసుకుందామండి, ఎక్కువ వేసుకోకూడదు. మసాలా 2 స్పూన్లు, 2 స్పూన్లు కొత్తిమీర కొద్దిగా. కర్రీ థిక్ అయింది కదండి, అయిపోయిందండి కర్రీ. గ్రేవీ ఎక్కువగా వచ్చింది కదండి. మనకి ఏంటంటే ఉల్లిపాయ టమాటా పేస్ట్ పట్టుకున్నాం కాబట్టి బాగా వచ్చింది. అది తీసేసుకుందామండి స్టవ్ ఆఫ్ చేసి. మసాలా ప్రాన్స్ మసాలా గీ రోస్ట్ అండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు కామెంట్ నుంచి చూస్తున్నానండి, చాలా happy. Thank you for watching. Bye.